మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. పండగ వచ్చేసింది. యువత సంబరాల్లో మునిగి తేలేందుకు సిద్ధమయ్యారు. వాడవాడలా గణనాథులను ఏర్పాటు చేసి భక్తిని చాటాలా ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. పండగ వచ్చిందంటే కంటోన్మెంట్ నాయకుల గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. గత సంవత్సరం పోటీపడ్డ నాయకులు ఎవరూ కానరాకుండా పోయారు. బోర్డు మాజీలకైతే ఇంకెన్నాళ్లు మీకు కష్టాలంటూ ముఖం చాటేస్తున్నారు. నేతలను భయపెడుతున్న వినాయక చవితి ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel. ఏ కార్యక్రమం జరగాలన్నా ముందుగా విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడితో ప్రారంభిస్తుంటారు. వినాయక చవితి వేడుకలను సైతం వాడవాడలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. బస్తీలు కాలనీలోని తేడా లేకుండా యువత పెద్ద సంఖ్యలో గణనాథులను నెలకొల్పుతూ భక్తి పారవస్యంతో వేడుకలను జరపడం సహజంగా కనిపిస్తుంది. మండపాలలో వినాయకుడిని ఏర్పాటు చేయడం అంటే మామూలు విషయం కాదు. చిన్న వినాయకుడి నుండి పెద్ద వినాయకుని వరకు లక్షల్లో ఖర్చు వస్తుంది. దీంతో మండపాల నిర్వాహకులు, యూత్ అసోసియేషన్ సభ్యులు తమ ఆర్థిక స్తోమతకు తగినట్లుగా డబ్బులు వేసుకుని వినాయక చవితి వేడుకలను నిర్వహించుకుంటారు. వినాయక మండపాలలో కొలువైన గణనాథులకు కొందరు దాతలుగా వ్యవహరిస్తూ తమకు తోచినంత సహాయాన్ని అందిస్తుంటారు. మరికొంతమంది మండప నిర్వాహకులు తమ ప్రాంతంలో ఉండే నాయకులను ఆశ్రయించి వారిచ్చే చందాలను స్వీకరిస్తుంటారు. గత సంవత్సరం వినాయక మండప నిర్వాహకులకు చందాలు ఇచ్చేందుకు నాయకులు పోటీపడ్డారు. యువత ఎక్కువ ఉన్న మండపాల వద్దకు నాయకులే స్వయంగా వెళ్లి మరీ తమ వంతుగా సహాయాన్ని అందించారు. దీంతో మండప నిర్వాహకులు సైతం ఖర్చు భారం భారీగా తగ్గింది. 2023 సంవత్సరంలో అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్న పలు పార్టీల నేతలు పోటీపడి మరీ చందాలిచ్చి మండపాలకు అతిథులుగా వెళ్లి పూజలు నిర్వహించి మండప నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. ఎన్నికలు ముగియడంతో ఈ సంవత్సరం నేతల సందడి పూర్తిగా తగ్గిపోయింది.
బండిని నడిపేది పచ్చ నోటేలే.
ఇక మిగిలింది బోర్డు మాజీ సభ్యులతో పాటు వార్డులలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రజాప్రతినిధులు. ఇప్పటికే బోర్డు మాజీలు, ప్రజాప్రతినిధులు వినాయక చవితి పేరు చెప్పగానే వణికిపోతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తూ వస్తున్న మాజీ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు బోర్డు ఎన్నికలు నిరాశ కలిగిస్తుండటంతో ఇంకెంతకాలం తమకి ఖర్చులంటూ ముఖం చాటేస్తున్నారు. ఇప్పటికే పండగల పేరుతో లక్షలాది రూపాయల ఖర్చు భారంతో నాయకులు జేబులు ఖాళీ అయ్యాయి. ఇక వినాయక చవితి రావడంతో మండప నిర్వాహకులు బోర్డు మాజీలతో పాటు వార్డు నాయకులకు ఆహ్వాన పత్రికలను అందజేస్తూ వారిచ్చే ఆతిథ్యం కొరకు ఎదురు చూస్తున్నారు. కొందరు నాయకులైతే ఇంటికి తలుపులు బిగించుకొని బయటకు రాలేదని స్థితిలో ఉన్నారు. మరికొంతమంది నాయకులు సెల్ ఫోన్ ఎత్తడమే మానివేశారని పలువురు మండప నిర్వాహకులు వాపోతున్నారు.
2023 సంవత్సరంలో శ్రీ గణేష్ ఫౌండేషన్ అధినేత శ్రీ గణేష్ హవా కొనసాగింది. కంటోన్మెంట్ వ్యాప్తంగా వందలాది మంది మండప నిర్వాహకులు శ్రీ గణేష్ నివాసానికి క్యూ కట్టారు. ప్రతి మండప నిర్వాహకునికి 5 నుంచి 10,000 రూపాయల వరకు సహాయాన్ని శ్రీ గణేష్ అందించారు. నాటి ఎన్నికల కొరకు గ్రౌండ్ వర్క్ చేసుకున్న కార్పొరేషన్ మాజీ చైర్మన్లు మన్ని కృషాంక్, గజర నగేష్, బీజేపీ నాయకులు సుస్మితా శంకర్రావు, రజనీ పరశురాం, కాంగ్రెస్ నాయకులు జీవకన్, నరసింహన్ కన్నన్, పిడమర్తి రవిలతో పాటు పలువురు మండప నిర్వాహకులను వెతుకులాడుతూ మరీ తమ సహాయాన్ని అందించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ గెలవడంతో ఆశావాహ నేతల సందడి పూర్తిగా తగ్గిపోయింది. ఆహ్వానాలు స్వీకరించడం మినహా సహాయం చేయలేని స్థితిలో పలువురు నాయకులున్నారు. ప్రస్తుతం కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ మండప నిర్వాహకులకు ఎంతవరకు సహాయం అందిస్తారన్నది ప్రశ్నగానే ఉంది. ఎన్నికల ముందు ఉన్న ఉత్సాహం ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఉంటుందో ఉండదో అన్న ఆలోచనతో పలువురు మండప నిర్వాహకులు ఉన్నారు. కంటోన్మెంట్లో ఎమ్మెల్యే తర్వాత అంతటి హోదా కలిగిన వ్యక్తిగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఉన్నారు. గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల హవా ఉండడంతో బీజేపీ ఆశావాహ నేతలతో పాటు పలు మండపాలకు సహాయాన్ని రామకృష్ణ అందించారు. 5వ వార్డులో ఏర్పాటు చేసే వినాయక మండప నిర్వాహకులకు తన వంతుగా సహాయాన్ని అందిస్తూ వస్తున్నారు. వార్డు వరకు మాత్రమే రామకృష్ణ తన టీంను కాపాడుకునేలా మండప నిర్వాహకులకు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడిగా కంటోన్మెంట్ వ్యాప్తంగా పరిచయాలు ఉన్నప్పటికీ సహాయ విషయానికి వస్తే మాత్రం 5వ వార్డు వరకే రామకృష్ణ పరిమితమవుతున్నారు. మొత్తానికి కంటోన్మెంట్ ఎన్నికల సందడి లేకపోవడంతో బోర్డు మాజీలు సైలెంట్ అయ్యారు. ఒకరిద్దరు మాజీలు మాత్రమే వార్డుల్లో తిరుగుతూ తన మార్కును బదిలం చేసుకుంటూ యువతకు దగ్గరగా ఉంటున్నారు. వార్డులలో ఎప్పటికైనా బోర్డు సభ్యుడు కావాలనే ఆలోచనతో ఉన్న నాయకులు సైతం ఆలోచనలో పడ్డారు. గత 5 సంవత్సరాలుగా పండగలకు పబ్బాలకు ఖర్చులు పెడుతూ వస్తున్నప్పటికీ ఎన్నికలు వచ్చేది లేదు పోయేది లేదు అన్నట్టుగా వారి పరిస్థితి మారడంతో నాయకులు సైతం ఆలోచనలో పడ్డారు. కంటోన్మెంట్ బాసుగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ వినాయక చవితి వేడుకలను ఏ విధంగా మండప నిర్వాహకులకు సహకరిస్తారో వేచి చూడాలి. కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకుపోబోతుందా? ఆ రెండు ప్రాజెక్టులు పూర్తయితే ఇక కంటోన్మెంట్లో ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయా? నాడు వేసిన అడుగుకు ఈనాడు మోక్షం లభించబోతుందా? శరవేగంగా పనులు చేయించే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. అన్ని ఆమోదాలు దక్కితే మరో నెల రోజుల్లో ఇక పనులు ప్రారంభం కాబోతున్నాయా? కిలోమీటర్ల మేర విస్తరించిన రోడ్లతో కంటోన్మెంట్కు లాభమా నష్టమా? ఆశలతో రోడ్డుకి ఇరువైపులా భవనాలు నిర్మించుకున్న వారి పరిస్థితి ఏమిటి? అక్కడ ఫ్లైఓవర్లు ఎక్కితే ఇక నగరం అవతలే దిగిపోతారా? కంటోన్మెంట్ రోడ్డుపై ప్రయాణం చేయకుండానే ఇక నగరం దాటిపోయే అవకాశం దక్కుతుందా? మరి కంటోన్మెంట్లో కొత్తగా అమలు కాబోతున్న ఆ రెండు ప్రాజెక్టులు ఏమిటి? ఎప్పట్లోగా ఇవి ప్రారంభమవుతాయి? వాచ్ ఫోకస్ కంటోన్మెంట్కు మహర్దశ. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
ప్రస్తుతం కేంద్ర అంగీకారం తెలిపి భూములిచ్చేందుకు ఆమోదం తెలపడంతో త్వరలో 2 ప్రాజెక్టులను ప్రారంభించడానికి హెచ్ఎండిఏ అధికారులు శ్రీకారం చుడుతున్నారు. ఇప్పటికే మాస్టర్ ప్లాన్ సిద్ధమైన కంటోన్మెంట్ బోర్డు మాత్రం ఆమోదం తెలపకపోవడంతో ప్రస్తుతానికి వాయిదా పడింది. నిరుపేదల ఇండ్లు, కంటోన్మెంట్ వాసుల విజ్ఞప్తుల మేరకు కాస్త ప్లానింగ్ లో మార్పులు చేయాలన్న బోర్డు విజ్ఞప్తితో మరలా ప్లాన్ తో మార్పులు చేర్పులతో సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ లో డిఫెన్స్ భూములు అందించడంతో ఇక నెల రోజుల వ్యవధిలోనే పనులు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండగా అవి త్వరితగతిన పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉంది ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి పెట్టగా ఇప్పటికే భూమి పూజ చేసి ఇక ప్లాన్ను అమలు చేయాలంటూ అధికారులకు సూచించారు.
ఇవాళ 40 సంవత్సరాల ఆకాంక్ష ఉత్తర తెలంగాణ అభివృద్ధికి ముఖద్వారమైన ఈ ఎలివేటెడ్ కారిడార్లు దాదాపుగా 2500 కోట్ల రూపాయలతోని 18.5 కిలోమీటర్లు 6 లేన్ రోడ్డు ఈరోజు మనం ప్రారంభించుకున్నాము. ఈ అభివృద్ధి ఉత్తర తెలంగాణ శాశ్వతమైన అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
SH01 state హైవేగా పిలువబడే ఈ రోడ్డును కంటోన్మెంట్ నుంచి మొదలు పెట్టనున్నారు. సుమారు 18 కిలోమీటర్ల మేర ఉండబోయే ఈ రోడ్డు పారడైజ్ నుంచి మొదలై ORR Shamirpet వరకు విస్తరించనుంది. టివోలి మీదుగా మొదలైన కార్ఖానా, తిరుమలగిరి, అల్వాలను కలుపుతూ శామీర్పేట వరకు ఈ రోడ్డు 4 లైన్లతో నిర్మాణం జరగనుండగా ఇక ఫ్లైఓవర్ల ద్వారా నేరుగా శామీర్పేటలో చేరేలా నిర్మాణం చేపట్టనున్నారు. ముందుగా పిల్లర్లను నిర్మించిన అనంతరం పైభాగంలో రోడ్డును విస్తరిస్తూ నిర్మాణం జరగనుండగా రెండు వైపులా కలిపి 200 ఫీట్ల వరకు పొడిగింపు చేసే ఆలోచనతో అధికారులు డయాగ్రామ్ను సిద్ధం చేశారు. మధ్యలో వాహనదారులు ఫ్లైఓవర్ దిగి కంటోన్మెంట్ లో ఎంట్రీ ఇచ్చేలా కార్ఖానా, తిరుమలగిరి, అల్వాల్లో ర్యాంపులు సైతం కట్టనుండగా అందుకు పూర్తి ప్లాన్ ను సిద్ధం చేశారు. అయితే బోర్డులో మాత్రం ప్లాన్ కు ఆమోదం లభించకపోగా కార్ఖానాతో పాటు పలు చోట్ల కమర్షియల్ తో పాటు రెసిడెన్షియల్ వాసులు తమ నివాసాన్ని కోల్పోయే అవకాశం ఉండడంతో 200 ఫీట్ల నుంచి కుదించాలంటూ అధికారులతో పాటు నేతలు సూచించారు. దానికి తోడు 3 చోట్ల ర్యాంపుల నిర్మాణం కన్నా 2 చోట్ల సిటీ బయటే చేయాలన్న ప్రతిపాదన సైతం అందించారు.
ఈజీగా ఉంటుంది మన structural compensation, land compensation plus structural compensation quite expensive ఉంటుంది. సో డెఫినెట్గా కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి,
NH 44 national highway 44 సుమారు ఈ రోడ్డు 5 కిలోమీటర్లు ఉండగా పారడైజ్ నుంచి మొదలై డైరీ ఫామ్ వరకు నిర్మించనున్నారు. పైన మెట్రో కింద రోడ్డు మాదిరిగా ఈ ఫ్లైఓవర్ నిర్మాణం ఉండనుండగా ఎలివేటెడ్ కారిడార్లో భవిష్యత్తులో మెట్రో కూడా నిర్మించుకునే సదుపాయంతో రూపకల్పన చేస్తున్నారు. దీంతో పారడైజ్ నుంచి సీఈఓ బంగ్లా మీదుగా బోయినపల్లి మీదుగా డైరీ ఫామ్ వరకు నిర్మాణం జరగనుండగా రోడ్డుకి ఇరువైపులా డిఫెన్స్ భూములు ఇప్పటికే అందించగా కొన్ని నిరుపేదల ఇండ్లు పోయే అవకాశం ఉంది. రోడ్డు వెడల్పు అంశంలో కాస్త తగ్గించాలంటూ ఇప్పటికే బోర్డు హెచ్ఎండిఏ అధికారులకు సూచించగా వారు రూపొందించబోయే ఫ్లైఓవర్ మరియు బాక్స్ మోడల్ డ్రైనేజీ వ్యవస్థతో చర్చ సాగడంతో పాటు ఇక వారే వాటికి బాధ్యత వహించాలంటూ సూచనలు సైతం అందించారు. బోయినపల్లిలో ర్యాంపును ఏర్పాటు చేయడంతో పాటు పారడైజ్ వద్ద ఫ్లైఓవర్ ఎక్కితే నేరుగా సుచిత్ర వద్ద దిగేలా రూపకల్పన చేస్తున్నారు. ప్రస్తుతం కొన్ని మార్పులు చేయవలసి ఉండగా ప్రైవేటు భూముల కన్నా డిఫెన్స్ భూముల మీద నుంచి ఈ ప్రాజెక్టు అధిక శాతం సాగనుంది.
కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి.
అండ్ 200 ఫీట్ రోడ్ మనం చూసే ప్రకారం అయితే అంత అవసరం లేదనిపిస్తుంది. పాత ఇప్పుడు వీళ్ళేంటంటే నేషనల్ హైవే 44లో 200 ఫీట్ ఉంది కాబట్టి మేము అవన్నీ ముందు నుండి వైడ్ ఉండే కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం లేదు. అక్కడ మ్యాక్సిమం పోతే నాకు తెలిసి 10-15 ఫీట్ పోయి ఉంటే పోయి ఉండొచ్చు.
ఈ రెండు ప్రాజెక్టులతో కంటోన్మెంట్ కు ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయనేది వాస్తవమే అయినా వ్యాపార సంస్థల ఆదాయం కూడా పడిపోయే అవకాశం ఉంది. ఇన్నాళ్ళు వ్యాపారులకు అనువుగా ఉన్న పలు కమర్షియల్ స్థావరాలు వినియోగదారులు లేక వెలవెలబోతుండగా ఇతర జిల్లాలకు ప్రయాణం సాగించే వారికి మాత్రం ఇది కలిసి వచ్చే అవకాశం ఉండగా కొందరికి ఇది కలిసి వస్తే అదృష్టమైతే మరికొందరికి అనుకోని దురదృష్టమైన కంటోన్మెంట్ కు మాత్రం ఈ రెండు ప్రాజెక్టులతో మహర్దశ అందుకోనుంది. ఈ రాజ్యానికి రాజ్యాధిపతులు మీరు, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించే నాయకులు మీరు, మీకు మా ఆశీర్వచనాలు, మా సమస్యలు కూడా కాస్త చూడండి అంటూ సాధ్వీలు తెలియజేయగా సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీర్వచనాలు తీసుకోవడంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తెలంగాణ రాష్ట్రంలో మీరు అడుగుపెట్టగానే మీకంటూ సముచిత స్థానం కల్పించేలా కృషి చేస్తానంటూ హామీని అందించారు. కఠోర దీక్షతో వారు సాధిత్వం గొప్పతనాన్ని తెలుసుకోవడంతో పాటు ప్రజా శ్రేయస్సు కోసం వారు చేస్తున్న ప్రార్థనలపై ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆచార్య శ్రీ మహాశ్రామన్జీ ఆశీర్వచనాలతో అందరికీ శుభమే జరగాలంటూ వేడుకున్నారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్. బోయినపల్లి రాజరాజేశ్వర గార్డెన్లో జైన్ సమాజ్ ఆధ్వర్యంలో సమయ దివాస్ వేడుకలు నిర్వహించారు. ఆచార్య శ్రీ మహాశ్రమణ్జీ శిష్యులుగా ఉన్న సాధ్వీలు రాష్ట్రాలు దాటుతూ సమయ దివాస్ వేడుకలను తరలిరాగా సికింద్రాబాద్ శ్రీ జైన్ శ్వేతాంబర్ తెరపంతి సభావారి సారథ్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. శాసనం శ్రీ సాధ్వి శ్రీ శివమాలాజీతో పాటు సాధ్వీలు అమిత్ రేఖాజీ, అర్హత ప్రభాజీ, రత్నప్రభజీలు సమయ దివాస్ వేడుకలకు హాజరు కాగా వారి సందేశాలతో నేటి వేడుకలు ప్రారంభమయ్యాయి. జైన్ శ్వేతాంబర్ తెరపంతి వారి ఆహ్వానంతో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొనగా ముందుగా వారికి వారి సాంప్రదాయ పద్ధతిలో సన్మానించిన అనంతరం సాధ్వీల దర్శనంకి ఏర్పాటు చేశారు. సాధ్వి శ్రీ శివమాలాజీతో పాటు మిగతా సాధ్వీలను కలిసి ముందుగా వారి ఆశీర్వచనాలు స్వీకరించగా సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీర్వచనాలను శ్రీ గణేష్తో పాటు జంపన తీసుకున్నారు. హంగు ఆర్భాటాలు లేకుండా సామాన్యంగా కాలినడక సాగే వారి ప్రయాణాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు తెలియజేయడంతో పాటు నిత్యం కఠోరమైన ఉపవాస దీక్షతో వారి రోజు వారి దినచర్యను సాధ్వీలు తెలియజేయగా వారి సందేశాన్ని స్థానిక జైన్ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వివరించారు. ఎన్నో ఇబ్బందులు పలు రాష్ట్రాల్లో ఏర్పడతాయున్నాయని, తమ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా తమ ప్రయాణం మాత్రం సాగుతూనే ఉందని, కాస్త సమయం విశ్రాంతి తీసుకోవడానికి స్థానికంగా ఉన్న స్కూళ్లతో పాటు పలు చోట్ల సేద తీరడం కూడా జరుగుతుందంటూ తెలియజేయగా పలు చోట్ల ఇబ్బందులు కూడా తప్పవంటూ తెలియజేశారు. ఈ రాజ్యానికి రాజుగా మీరున్నారని, ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కరించే మీరు మా సమస్యపై కూడా కాస్త చూడాలంటూ వివరించగా తన వంతుగా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి విషయం తీసుకెళ్తానంటూ వారికి హామీ అందించడంతో పాటు ప్రత్యేక ప్రార్థన అనంతరం వారి ఆశీర్వచనాలను శ్రీ గణేష్ స్వీకరించారు. కార్యక్రమంలో శ్రీ జైన్ శ్వేతాంబర్ తెరపంతి సభ అధ్యక్షుడు సుచిల్ సంచితి, ప్రధాన కార్యదర్శి హేమంత్ బాబులాల్ బేడ్, ప్రకాష్ భాటియా, లక్ష్మీపంత్, ముఖేష్, హుకుమి చంద్, భీమాలాల్, పవన్, నిర్మాల్, జైసింగ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
से काम कर लेते, धीमे गति में रहते, हम जैसे वाले तेज गति में रहते।
ऐसा नहीं, तो आप लोगों का मिसाल बताना बहुत जरूरी है, आपकी राज की बात भी बताना जरूरी है।
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా కంటోన్మెంట్లో అడుగుపెట్టిన సాధ్వీలకు ఆహ్వానం పలకడంతో పాటు జంపన్న, ప్రకాష్ భాంటియాలతో కలిసి వేడుకల్లో పాల్గొని సాధ్వీల ఆశీర్వచనాలను శ్రీ గణేష్ అందుకోగా తన ద్వారా వీలైనంతగా వారు వచ్చిన సమయంలో వసతి సౌకర్యాలు కల్పించే బాధ్యత తీసుకుంటానంటూ తెలియజేయడం విశేషం. ఆరోగ్య శాఖ మంత్రి హడలెత్తిచ్చారు.
పేషెంట్ని జాగ్రత్తగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా
గాంధీ ఆసుపత్రి వైద్య సిబ్బందిని ఉరుకులు పరుగులు పెట్టించారు. 60 నిమిషాల పాటు గాంధీ ఆసుపత్రి ప్రాంగణాన్ని కలియతిరుగుతూ రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ఓపీ విభాగం నుండి జనరల్ వార్డు వరకు తిరుగుతూ వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. హెల్త్ మినిస్టర్ ఆకస్మిక తనిఖీతో గాంధీ ఆసుపత్రి వైద్యులు బెంబేలెత్తిపోయారు. మంత్రి దామోదర రాజనరసింహను ఏ వార్డుకు తీసుకెళ్లాలో తెలియక అయోమయానికి గురయ్యారు. గాంధీలో మంత్రి ఆకస్మిక తనిఖీలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మొన్నటి వరకు బోనాల పండుగలు, గత 3 రోజుల నుండి ఏకధాటిగా వర్షాలు, పలు రోగాలతో గాంధీ ఆసుపత్రికి నగరవాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఓపీ విభాగం రోగులతో కిక్కిరిసిపోయింది. సీజనల్ వ్యాధులపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అప్రమత్తమై ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలను తానే స్వయంగా పరిశీలించేలా రంగంలోకి దిగారు.
హాస్పిటల్ మేనేజ్మెంట్, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఆ యొక్క యూనిట్ని మంజూరు చేయాలి. సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన సెకండ్ యూనిట్ని మంజూరు చేయాలని ఒక ఆలోచన ప్రభుత్వానికి. సీజనల్ డిజీజ్ ఉన్నాయి,
మధ్యాహ్న సమయంలో సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి మంత్రి దామోదర రాజనరసింహ వచ్చారు. మొదటగా పలు విభాగాల హెచ్ఓడీలతో సూపరింటెండెంట్ కార్యాలయంలో సమావేశమయ్యారు. గాంధీలోని పలు డిపార్ట్మెంట్ల పనితీరుపై ఆరా తీశారు. మంత్రి అడిగిన ప్రశ్నలకు హెచ్ఓడీలు సమాధానమిచ్చారు. ఇక మంత్రి అక్కడి నుంచి వెళ్లిపోతారని అందరూ భావించారు. గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ కార్యాలయం నుండి బయటకు వచ్చిన దామోదర రాజనరసింహ గాంధీ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న సేవలపై ఓపీ విభాగం వైపు వెళ్లారు. ఓపీ విభాగంలో పలు రోగుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. వైద్యులు ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఏమైనా ఇబ్బందులున్నాయా, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ చికిత్స కొరకు గాంధీ ఆసుపత్రికి వచ్చారంటూ ఇలా పలువురి రోగులను దామోదర రాజనరసింహ వివరాలు అడిగి తెలుసుకున్నారు. మంత్రి రావడంతో గాంధీ ఆసుపత్రి వైద్య సిబ్బంది అయోమయానికి గురయ్యారు. ఎటు నుండి ఎటు తీసుకెళ్లాలో తెలియక తర్జన భర్జన పడుతుండటంతో వైద్య సిబ్బంది తీరుపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఓపీ విభాగం నుండి జనరల్ వార్డు వరకు రోగుల వివరాలు అడిగి తెలుసుకుని వారికి అందుతున్న చికిత్స విధానాన్ని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అమ్మా అవ్వా అంటూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ దామోదర రాజనరసింహ గాంధీ ఆసుపత్రిలో కొద్దిసేపు కలియదీగారు. రోగులకు మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. గాంధీ ఆసుపత్రిలో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించడంతో పాటు ఐవీఎఫ్ సెంటర్ అనేది చాలా కాలంగా పెండింగ్ లో ఉందని దానిని పూర్తి చేయనున్నట్లు మంత్రి తెలిపారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రెండో యూనిట్ ను మంజూరు చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్లు ఆయన తెలిపారు.
ప్రికాషనరీ మెజర్ తీసుకోవాలి, చక్కటి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ప్రధానంగా ప్రభుత్వ హాస్పిటల్ అంటే ప్రజల హాస్పిటల్, ప్రజల హాస్పిటల్ అంటే మన అందరి హాస్పిటల్ ఇది. ఆ దిశగా ప్రతి ఒక్క పౌరుడు ప్రభుత్వ హాస్పిటల్ అనే కానీ కళాశాలనే కానీ ఓన్ చేసుకోవాలి.
రాష్ట్రంలోనే గాంధీ ఆసుపత్రి రోగుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. సీజనల్ వ్యాధులు ప్రబలుతుండటంతో మెరుగైన వైద్యం అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం తగు చర్యలు చేపట్టింది. ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలు చేపట్టి రోగులకు భరోసా అందించడమే లక్ష్యంగా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రత్యేక ప్రణాళికలతో తనిఖీలు చేపట్టారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ వార్డు పర్యటనలో స్పీడ్ పెంచారు. 5వ వార్డులో రోజువారీ పర్యటనలు నిర్వహిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఓవైపు బస్తీ బాట కార్యక్రమాలు, మరోవైపు ప్రారంభోత్సవాలు, ఇంకోవైపు పాదయాత్రల పేరుతో రోజుకొక కార్యక్రమంలో 5వ వార్డులో కలియ తిరుగుతున్నారు. మంగళవారం కార్ఖానా ప్రధాన రోడ్ రెయిన్బో ఆసుపత్రి వద్ద మ్యాన్ హోల్స్ ను నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పరిశీలించారు. కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం ఇంజనీర్తో పాటు పోలీస్ అధికారులతో కలిసి కార్ఖానా ప్రధాన రోడ్డుపై నెలకొన్న సమస్యను రామకృష్ణ పరిశీలించారు. వర్షం పడితే స్థానికంగా వరద నిలిచిపోతుండటంతో పాటు వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొందని స్థానికులు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. వరద ముంపుకు గురి కాకుండా నాలాలో వర్షం నీరును కలిసేలా చర్యలు తీసుకుంటామని రామకృష్ణ వారికి హామీ ఇచ్చారు. అనంతరం కంటోన్మెంట్ 5వ వార్డులో పలు వినాయక మండపాల నిర్వాహకులతో రామకృష్ణ సమావేశమయ్యారు. గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని సూచించారు. వినాయక మండపాలకు తరలి వెళ్లే గణనాథులకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా ప్యాచ్ వర్క్ పనులు, విద్యుత్ సరఫరా తదితర సదుపాయాలపై ప్రత్యేకంగా దృష్టి పెడతామన్నారు. పోలీస్ శాఖ నుండి అనుమతులు తీసుకుని మండపాలను ఏర్పాటు చేసుకోవాలని రామకృష్ణ సూచించారు.
సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో నిర్వహించే వినాయక చవితి మహోత్సవాలను హాజరు కావాల్సిందిగా సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav కు ఆహ్వాన పత్రికను కమిటీ సభ్యులు అందజేశారు. వెస్ట్ మారేడ్పల్లిలోని తలసాని కార్యాలయంలో ఆలయ మాజీ కమిటీ సభ్యులు కలిసి talasani srinivas yadav ను సన్మానించి ఆలయంలో జరిగే వినాయక చవితి వేడుకలు ఆహ్వాన పత్రికను అందజేశారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వేడుకలకు నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. మాజీ చైర్మన్ సత్యనారాయణ, మాజీ సభ్యులు హనుమంతరావు, వినోద్, జయరాజ్ తో పాటు ఆలయ సూపరింటెండెంట్ నారాయణమూర్తి, అర్చకులు తలసానిని కలిసిన వారిలో ఉన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ హరిజన బస్తీలో శ్రీ గణేష్ మహా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వినాయక చవితి వేడుకలను నిర్వహించడం జరుగుతుందని అసోసియేషన్ సభ్యులు సాయి కుమార్ తెలిపారు. మండపంలో నెలకొల్పే గణనాథుని దర్శించుకోవాల్సిందిగా పార్టీలకు అతీతంగా నాయకులకు ఆహ్వాన పత్రికను అందజేయడం జరుగుతుందన్నారు. మంగళవారం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పికెట్ కార్యాలయంలో అసోసియేషన్ సభ్యులు కలిశారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి శ్రీ గణేష్ ను వినాయక చవితి వేడుకలకు అసోసియేషన్ సభ్యులు ఆహ్వానించారు. బీజేపీ నాయకుడు నాగభూషణ్ రెడ్డి, కాంగ్రెస్ నాయకుడు శ్రవణ్ కుమార్, ముప్పిడి మధుకర్, ఎస్ వెంకటేష్, జోగుల భాస్కర్ తదితరులకు ఆహ్వాన పత్రికను అందజేయడం జరిగిందని సాయి కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాకేష్, నవీన్, రాఘవేందర్, ధనుంజయ్, ప్రమోద్, బాబురావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గత 3 రోజులుగా కురిసిన వర్షాలతో అస్తవ్యస్తంగా మారిన పలు ప్రాంతాలను జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. మోండా డివిజన్లో పలు ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయని, చాలా ప్రాంతాలు బురదమయంగా మారటంతో పాటు రోడ్లు ధ్వంసమయ్యాయని corporator Kontham Deepika Naresh GHMC north zone deputy commissioner సమ్మయ్యకు తెలియజేశారు. మోండా డివిజన్ ఎల్ శంకర్ నగర్ లో పర్యటించి స్థానికంగా నెలకొన్న పరిస్థితిని అధికారులకు వివరించారు. గత కొన్ని సంవత్సరాలుగా స్థానిక పరిసర ప్రాంతాలు చిన్నపాటి వర్షానికి మునిగిపోతుందని, వరద నీరు సాఫీగా వెళ్లేందుకు చర్యలు తీసుకున్నా ఫలితం లేకుండా పోతోందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు రోగాల బారిన పడకుండా శానిటేషన్ పనులు వెనువెంటనే పూర్తి చేయాలని కోరారు. గొంతెలుగా మారిన రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులను పూర్తి చేయాలన్నారు. అనంతరం బీజేపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారథ్యంలో బీజేపీ కార్యాలయంలో సమావేశం కొనసాగింది. ఎంపీ ఈటెల రాజేందర్ తో పాటు పలువురు ముఖ్య నాయకులు పలు సలహాలు, సూచనలు బీజేపీ శ్రేణులకు అందజేశారు. మొన్నటి వరకు కాలుగాయంతో రెస్ట్ లో ఉన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవ్ రెడ్డి ఇక నియోజకవర్గంలో కలియ తిరుగుతూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ స్పీడ్ పెంచారు. కంటోన్మెంట్ 2, 3 వార్డుల పరిధిలో వచ్చిన ఆహ్వానాలతో అమావాస్య అన్నదాన కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా వెళ్లి కార్యక్రమాల్లో సదాకేశవరెడ్డి ప్రారంభించారు. 2వ వార్డు రసూల్పుర ఇందిరమ్మ నగరంలో శ్రీ మహంకాళి, బీరప్ప, బొగ్గపోచమ్మ దేవాలయాల్లో ప్రతి అమావాస్య రోజు ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అతిథిగా వెళ్లిన సదాకేశవరెడ్డి బీరప్ప దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులను సదాకేశవరెడ్డి అభినందించారు. అనంతరం 2వ ward Usha godown police line వద్ద నిర్వహించిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు అమావాస్య అన్నదానంలో పాల్గొన్నారు. అన్నదానం నిర్వహించిన నిర్వాహకులను సదాకేశవరెడ్డి అభినందించారు. ప్రతి అమావాస్య రోజు ఉషా గోడౌన్ వద్ద నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై అమావాస్య అన్నదానాన్ని ప్రారంభిస్తూ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పలువురు నుండి ప్రశంసలను అసోసియేషన్ సభ్యులు అందుకుంటున్నారు. మంగళవారం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో టిఎన్ శ్రీనివాస్ తో పాటు సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామ్రెడ్డి, దేవరాజ్, వాహబ్ బాయ్, అజ్జుభాయ్ పాల్గొన్నారు. నిర్వాహకులు నరసింహారెడ్డి, రవికుమార్, నవీన్ గౌడ్, శ్రీనివాస్ యాదవ్, సంగారెడ్డి తదితరులు అతిథులు ఘనంగా సన్మానించారు.
ktr పద్మారావుకు సందేశం పంపితే వారి స్థానంలో ఆ నేత తనయుడు వాలిపోయారు. రాష్ట్ర రాజకీయాలతో ktr, సికింద్రాబాద్ రాజకీయాలతో పద్మారావు బిజీగా ఉండడంతో ఇక పజ్జన్న తనయుడిగా మహివునా అంటూ హామీ అందించి మీ కష్టాలు తీర్చే బాధ్యత తనదంటూ వారికి హామీ అందించారు. తార్నాకలో నివాసం ఉండే వాచ్మెన్ విష్ణుకు ఉన్న చిన్న రేకుల షెడ్ వర్షాలకు ధ్వంసమైంది. అయితే తమ కుటుంబాన్ని ఆదుకోవాలంటూ ktr తో పాటు పద్మారావుకు సందేశం పంపగా ఇక ఆకస్మికంగా వారి ఇంటి వద్ద పజ్జన్న తనయుడు రామేశ్వర్ ప్రత్యక్షమయ్యారు. కుశల ప్రశ్నలు వేస్తూ వారి పరిస్థితిని అడిగి తెలుసుకోవడంతో పాటు తన వంతుగా మిమ్మల్ని ఆదుకుంటారంటూ వారికి ప్రస్తుతానికి హామీ అందించారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఓ లబ్ధిదారులకి వైద్య కోసం వచ్చిన ఎల్ఓసి పత్రాన్ని రామేశ్వర్ గౌడ్ అందించడంతో పాటు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలంటూ వారికి సూచించారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో డివిజన్ ప్రజలు రోగాల బారిన పడకుండా మెట్టుగూడ కార్పొరేటర్ రాచూరి సునీత వైద్య సిబ్బందితో సమావేశం నిర్వహించారు. మెట్టుగూడలోని యూపీహెచ్సి సెంటర్ను సందర్శించారు. జ్వరం, ఫ్లూ, అతిసార, ఇతర సీజనల్ వ్యాధుల గురించి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలను అడిగారు. వర్షాకాలం కావడంతో అధికంగా రోగాలు ప్రబలే అవకాశం ఉంటుందని డివిజన్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాచూరి సునీత సూచించారు. అనారోగ్యానికి గురైతే వెంటనే వైద్యులను సంప్రదించాలన్నారు. యూపీహెచ్సి సెంటర్లో వైద్య సిబ్బంది అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలను అందించాలని ఆమె సూచించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.